Tamilnadu రాష్ట్రంలోని కృష్ణగిరి జిల్లా డెంకణీకోట తాలూకాలోని తిమ్మసంద్రం గ్రామంలో మనమున్నాం. ఇక్కడ అనేక రకాల చామంతి పూలు సాగు చేస్తూ ఉన్నారు. ఇదైతే సెంట్ ఎల్లో వెరైటీ రకం చామంతి తోట. ఈ పూల తోటలు సాగు చేస్తున్న క్రమంలో రైతులను ప్రధానంగా ఈ విల్ట్ సమస్య చాలా ఇబ్బంది పెడుతుందని చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, మొక్కలన్నీ చనిపోయి ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా మొక్కలు చనిపోయాయి. ఒక ముప్పై శాతం వరకు కూడా ఈ రకంగా మొక్కలు చనిపోతున్నాయి అనేది ఈ పంట సాగు చేస్తున్న రైతు హరీష్ గారు చెప్తున్నారు. పంట నాటుకున్న మొదటి వారం రోజుల లోపల కాపర్ బేస్డ్ ఫంగిసైడ్స్ డ్రెంచింగ్ రూపంలో, అంటే మొక్క మొదట్లో యాభై ఎంఎల్ నుంచి వంద ఎంఎల్ వరకు పోసుకుంటున్నాం, కొంతవరకు కంట్రోల్ అవుతున్నాయి. కాకపోతే నర్సరీలో మొక్కల్ని డెవలప్ చేసేటప్పుడు ఇలా విల్ట్ సోకిన మొక్కల నుంచి తీసుకున్న ఫ్లవర్స్ గుర్తించకుండా తెచ్చినట్లయితే మళ్ళీ రెండోసారి కూడా ఇలాంటి సమస్యలే వస్తున్నాయి. ముప్పై శాతం వరకు మొక్కలు చనిపోతున్నాయి. మొక్కలకి పెట్టుకున్న ధర, దాని మీద పెట్టుకున్న పెట్టుబడి, దానికోసం చేసిన శ్రమ, దానికోసం కేటాయించిన సమయం, ఇవన్నీ కూడా నష్టపోవాల్సి వస్తుందనేది ఈ ప్రాంతపు రైతులు చాలామంది చెప్తున్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.